Hi friends, welcome to Shreyansh Tech Telugu. Friends, మీరు తమిళలో చూసి ఉంటారు ఈరోజు మన వీడియో ఏంటో. చాలా మందికి డౌట్ ఉంటుంది అండ్ చాలా మంది నాకు కామెంట్స్ కూడా చేశారు. దాదాపు ప్రతి ఒక్క పెద్ద పెద్ద యూట్యూబర్, ప్రతి ఒక్కరు ఎవరైనా మన తెలుగు యూట్యూబర్లలో ప్రసాద్ టెక్ తెలుగు కానీ, తెలుగు టెక్ టూర్స్ కానీ, ప్రతి ఒక్క యూట్యూబర్లు అండ్ ఒక ట్రిప్స్ అండ్ ట్రిక్స్ నుంచే స్టార్ట్ అయ్యిండు. అదేంటి ఇన్స్టాగ్రామ్ ట్రిక్స్ కానీ, లేక వాట్సాప్ ట్రిక్స్ కానీ, మళ్ళీ ఏంది ఫేస్బుక్ ట్రిక్స్ కానీ, mobile tips and tips and tricks, ఈ యొక్క సెట్టింగు అండ్ హ్యాకింగ్ వీకింగ్ అది ఇది అనుకుంటా చాలా మంది ప్రతి ఒక్క పెద్ద పెద్ద యూట్యూబర్లు స్టార్టింగ్ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి అన్బాక్సింగ్లు, ఆ బాక్సింగ్లు, ఈ బాక్సింగ్లు అని చెప్పి చేస్తున్నారు తప్ప ఎవ్వరు కూడా ఫస్ట్ వాళ్ళకు అన్బాక్సింగ్ వీడియోలు, మన ఏంటి పెయిడ్ ప్రమోషన్లు, స్పాన్సర్లు ఏం లేకుండా ఉండే. ఫస్ట్ ప్రతి ఒక్కరు స్టార్ట్ అయింది అక్కడ నుండే. అక్కడ నుండే మెల్లమెల్లగా మెల్లమెల్ల ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ వచ్చారు. చాలా మందికి డౌట్ ఉంటుంది అండ్ already అన్ని వీడియోలు చేశారు. ప్రతి ఒక్క చిన్న యూట్యూబర్, పెద్ద యూట్యూబర్ ప్రతి ఒక్కరు already మొత్తం వీడియోలు చేసి ఊరుకున్నారు. ఇప్పుడు మనం మళ్ళీ కొత్తగా చేద్దామంటే కంటెంట్ దొరకకపోతే ఏం చేయాలా? చేసిన వీడియోస్ అవి ఎవైనా కానీ అందులో మీరు ఏదైనా డౌన్లోడ్ చేయడం కానీ, ఏదైనా టిప్స్ చెప్పడం కానీ, ట్రిక్స్ చెప్పడం కానీ, హ్యాక్స్, ఇంకా ఏదైనా సెక్యూరు అన్సెక్యూరు, లేక ఇంకేదైనా సెట్టింగ్ కానీ అండ్ అవి ఏదైనా కానీ ప్రతి ఒక్కటి A to Z updates కానీ, ఇంకా ఏదైనా తెలియని విషయాలు, తెలిసిన విషయాలు అవన్నీ మొత్తం already చేసిన వీడియోస్ను మీరు మళ్ళీ మళ్ళీ చేయొచ్చు. కాకపోతే మీరు ఓన్గా మీ ఫేస్ వీడియోతోటి మీ ముందు నాలాగా ఇలా మొబైల్ పెట్టేయండి. అది ఫ్రంట్ కెమెరా కానీ బ్యాక్ కెమెరా కానీ పెట్టేసి already మనకు యూట్యూబ్లో ఉన్న వీడియోస్నే మీరు కాపీ చేసేసి సేమ్ టు సేమ్ వాళ్ళు ఎలా చెప్పిందో అలాగే, కాకపోతే మీ స్టైల్లో. అప్పుడు దాదాపు 2, 3, 4, 5 ఇయర్స్ కింద వాళ్ళు ఎంతో కొంత నాలెడ్జ్ లేకపోవచ్చు. ఇప్పుడు మీరు ఇన్ని రోజులు యొక్క ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా, ఆ ఎక్స్పీరియన్స్, ఒక టాలెంట్, ఒక ఐడియాస్, ఒక నాలెడ్జ్ మొత్తం ఈ యొక్క వీడియో పైన అప్లై చేసేసి వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకా బాగా చెప్పండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేయండి అర్థమయ్యేలాగా. వాళ్ళు ఎంత వ్యూస్ ఉన్నప్పటికీ, ఎంత సబ్స్క్రైబర్లు ఉన్నప్పటికీ కూడా సెర్చ్ చేసినా కానీ మీ వీడియో వచ్చేటట్టుగా ర్యాంకులో హ్యాష్ ట్యాగ్ ఇవ్వండి. ట్యాగ్స్, హ్యాష్ ట్యాగ్స్ అండ్ title ప్రతి ఒక్కటి A to Z mix ఇచ్చింది డిస్క్రిప్షన్లో ఇవ్వాలా, డిస్క్రిప్షన్లో ఇచ్చింది మనకి ఎక్కడ ట్యాగ్స్లు ఇవ్వాలా, ఇవన్నీ మనకు మ్యాచ్ కావాలా. మ్యాచ్ అయితే మన వీడియో ర్యాంకులో వస్తుంది, మన వీడియో సెర్చ్లో రావడానికి అవకాశం ఉంటుంది. మనము మంచిగా చేసామంటే ఖచ్చితంగా ఎంత వ్యూస్ ఉన్నప్పటికీ, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పటికీ, మిలియన్ల సబ్స్క్రైబర్లు ఉన్నప్పటికీ, మిలియన్ల వ్యూస్ ఉన్నప్పటికీ కూడా మీ వీడియో క్వాలిటీ మెయిన్ చెప్పేది క్వాలిటీ. మీ వీడియోలో మీ యొక్క కంటెంట్, మీ యొక్క వీడియోలో క్వాలిటీ ఉండాలి. అప్పుడు వాళ్ళు చేసిన వీడియోలలో 720, 1080 ఈ యొక్క రెజల్యూషన్ లాస్ట్ హై అన్నమాట అప్పుడు. కానీ ఇప్పుడు మీకు అంతకన్నా ఎక్కువ 2K ఉంది, 4K ఉంది. 4K రెజల్యూషన్లో మీ వీడియోలో అప్లై చేయండి, మంచిగా చెప్పండి అర్థమయ్యేలాగా క్లారిటీగా. ఒక మైక్ కొనుక్కోండి, చిన్న మైక్ దొరుకుతుంది. అలాగే నాకు మైక్ ఉన్నది, మీకు అన్బాక్సింగ్ చూపెట్టాను, ఇక్కడ చూపిస్తాను. జస్ట్ ఏం డిస్టర్బెన్స్ లేదు కాబట్టి నేను యూజ్ చేస్తలే. కాకపోతే చూడండి, ఈ యొక్క నేను KW యొక్క మైక్ తీసుకున్నాను. ఇది ఒక ఓన్లీ ఎంత 300 రూపీసే, కానీ చాలా మంచి వాయిస్ వస్తుంది. మీకు ఒక అన్బాక్సింగ్ కూడా ఒక చేశాను వీడియో చూడండి. ఇది ఒక రిసీవర్ మొబైల్ కట్టేది, ఇది ఒక మైక్ వేసి ఇక్కడ పెట్టుకుంటే ఒక లైట్ ఉంటుంది. దీని బ్యాటరీ వచ్చేసరికి 6-7 అవర్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఒక మైక్ కొనుక్కోండి. అండ్ ఏంది మీకు ఒక బ్లాక్ స్క్రీన్, ఇదంతా 500 to 400 ఉంటే బ్లాక్ స్క్రీన్ కొనుక్కోండి. ఓ లైట్ విప్రో లైట్ మనం అన్బాక్సింగ్ చేశాను, ఒక లైట్ కొనుక్కోండి. రింగ్ లైట్ అంతా ఒక మీ 10,000 లోపు బడ్జెట్లో మీకు అన్నీ వస్తాయి. మొబైల్ ఎలాగ ఉంటుంది, నెట్ బ్యాలెన్స్ ఎలాగ వేసుకుంటారు. అండ్ మీరు చేసే కంటెంట్ను చెప్పాను కదా, already ఉన్న వీడియోస్ను మీరు కాపీ చేసేసి మంచిగా చెప్పాను కదా, దాంట్లో వీడియో క్వాలిటీ కానీ, మీ యొక్క వాయిస్ క్వాలిటీ కానీ, లైటింగ్ క్వాలిటీ కానీ, మీరు చెప్పే పద్ధతి కానీ, A to Z అన్నీ మంచి ఇంప్రూవ్ చేయండి. మీ యొక్క కంటెంట్లో మీ యొక్క వీడియోలో మొత్తం అప్లై చేయండి. అప్పుడు మీరు వాళ్ళకి ఎన్ని వ్యూస్ ఉన్నప్పటికీ కూడా మీ వీడియో చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, బ్రో మనము already ఉన్న వీడియోస్ మళ్ళీ పెద్ద పెద్ద యూట్యూబర్లు వీడియోస్ సేమ్ అలాగా మనము వీడియోలతో అంటే సేమ్ టు సేమ్ ఆ వీడియోలు వాళ్ళు చేశారు. మనకు ఉన్న నాలెడ్జ్తో అటువంటి సేమ్ వాళ్ళలాగానే మన ఓన్గా సేమ్ మళ్ళీ డబుల్ డబుల్గా మళ్ళీ చేయొచ్చా లేదా అని చెప్పి అడిగారు కాబట్టి వీడియో చేస్తాను. చేయొచ్చు ఫ్రెండ్స్, ఏం ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం కాదు. ఒక్క వీడియోను దాదాపు అంటే అట్లా అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్పే ఎలా క్రియేట్ చేసుకోవాలని చెప్పి ఒకటే వీడియోను, అంటే అదే వీడియోను దాదాపు మన తెలుగులో 100 మంది చేస్తారు కావచ్చు, 1000 మంది కూడా చేశారు. కొంతమందికి ఎక్కువ వ్యూస్ వస్తాయి, కొంతమందికి తక్కువ వ్యూస్ వస్తాయి. ఎవరు బాగా చెప్తారో వాళ్ళ వీడియోని చూస్తారు. ఇక్కడ క్వాలిటీ చెప్పాను కదా, క్వాలిటీ అండ్ బతుకులమన్ను కూడా.